నేను చెప్తున్నాను ఈరోజు, నేనే గనక యేసుక్రీస్తుని నమ్ముకొని ఉండకపోతే నా చేతుల్లో మీలాంటి వారు ఎంతో మంది బలైపోవాల్సి ఉండే.
Welcome to Doni vlogs. కొందరు క్రైస్తవ్యం అంటే ఎలా వారు క్రైస్తవ్యాన్ని గుర్తిస్తున్నారంటే మతాలలో ఒక మతంగా గుర్తిస్తూ ఉన్నారు. మరికొందరు క్రైస్తవ్యాన్ని ఎలా భావిస్తున్నారంటే వీళ్ళు వీధి వీధులు తిరుగుతూ బలవంత మత మార్పిడులు చేస్తారని చెప్పేసి భావిస్తూ ఉన్నారు. మరికొందరు ప్రలోభాలు పెట్టి వీరు మతంలో కలుపుకుంటారని చెప్పేసి మరికొందరు మాట్లాడుతూ ఉన్నారు. వాస్తవం ఏంటంటే క్రిస్టియానిటీ అనేది మతం కాదు, ఫస్ట్ గమనించాలి. క్రిస్టియానిటీ మార్గం. యేసు ప్రభు వారు నమ్ముకునేటువంటి వారు ఏం చేస్తారంటే ఫస్ట్ వారు మనసును మార్చుకుంటారు. అంటే వారి పాత స్వభావం ఏదైతే ఉందో ప్రాచీన స్వభావాన్ని విడిచిపెట్టుకుని నవీన స్వభావాన్ని ధరించుకుంటారు. సో నేను గుర్తించింది, నా మట్టుకు నేను గుర్తించింది, నా మట్టుకు నాకు అర్థమైంది, క్రీస్తుని నమ్ముకున్న తర్వాత యేసు ప్రభు వారిని దేవునిగా ఒప్పుకున్న తర్వాత రక్షకునిగా అంగీకరించిన తర్వాత నాకు అర్థమైనటువంటిది ఏంటంటే మనలో ఉన్న చెడు వ్యసనాలను ప్రాచీన స్వభావాన్ని విడిచిపెట్టి నవీన స్వభావం ధరించబడుద్ది అనమాట. క్రీస్తు మనం ధరించుకున్నప్పుడు కొత్త పందాల్లో మన విధి విధానాలు ముందుకు వెళ్తూ ఉంటాయి. సో ఆ రీతిగా చాలామంది మంత్రగాలు మార్చబడతా ఉన్నారు, జోదగాలు మార్చబడతా ఉన్నారు, వ్యభిచారులు మార్చబడతా ఉన్నారు, తంత్రగాలు మార్చబడతా ఉన్నారు, రౌడీలు మార్చబడతా ఉన్నారు, గోండాలు మార్చబడతా ఉన్నారు, చాలామంది వ్యసనాక్రాంతులు మార్చబడతా ఉన్నారు, చాలామంది యాసిడ్ ద్వారా దాడి చేసి జైలుకి వెళ్ళేవారు మార్చబడ్డారు, చేతబడి చేసేటువంటి వారు మార్చబడ్డారు. రకరకాల వ్యసనాక్రాంతులు అందరూ కూడా మార్చబడి యేసుక్రీస్తు ప్రభు వారిని సొంత రక్షకునిగా అంగీకరించారు. మరి అలా అంగీకరించినటువంటి వారు చాలామంది ఉన్నారు. అయితే ఈ యొక్క సహోదరు యొక్క సాక్ష్యాన్ని ఒకసారి మనం విందాం. ఈ సహోదరుడు ఒకవేళ నేను క్రీస్తుని అంగీకరించకపోతే నేడు నా చేతిలో చాలామంది బలైపోయేవారు, నేను చాలా మందిని కడతేర్చేవాడిని. ఇప్పటివరకు క్రీస్తుని అంగీకరించకపోతే నా చేతిలో వందల కొలది వారు సవాలుగా మారిపోయేవారు, చాలామంది నా ద్వారా నష్టపోయేవారు అని చెప్పేసి జ్ఞాపకం చేసుకుంటూ వస్తూ ఉన్నాడు. ఏజెన్సీ ప్రాంతంలో క్రీస్తు చేత పట్టబడి ఒకప్పుడు భయానకమైన భయంకరమైన ఒక రేపిస్టుగా, భయంకరమైన ఒక వ్యసనాక్రాంతుడిగా, భయంకరమైన ఒక రౌడీగా ఉండేటువంటి ఒక వ్యక్తిని ప్రభు పట్టుకొని మార్చి క్రీస్తు వద్దకు ఆకర్షించి ఈ రోజున అదే ప్రభు కొరకు ప్రాణం ఇవ్వడానికి సిద్ధంగా ఉండేటువంటి ఒక సహోదరుడి యొక్క సాక్ష్యాన్ని మనం విందాం. ఒకసారి చూసేయండి.
నేను చెప్తున్నాను ఈరోజు, నేనే గనక యేసుక్రీస్తుని నమ్ముకొని ఉండకపోతే నా చేతుల్లో మీలాంటి వారు ఎంతో మంది బలైపోవాల్సి ఉండే.
నేనే గనక యేసుక్రీస్తు నమ్ముకుని ఉండకపోతే గనక నా చేతుల్లో చాలా మంది చచ్చిపోవాల్సినటువంటి పరిస్థితి ఉండే.
నేనే కనుక యేసుక్రీస్తు నమ్ముకుని ఉండకపోతే చాలా మంది ఆడపిల్లల జీవితాలు పాడైపోతుండే. నేనే కనుక యేసుక్రీస్తు నమ్ముకుని ఉండకపోతే కనుక మీలాంటి వాళ్ళని ఎంతో మందిని.
అసలు ఏం జరుగుతుందో కూడా మీరు మీకు తెలుసు.
ఇలాంటి పరిస్థితి
ఎన్నో ప్రభుత్వాలు మారుకుంటూ వచ్చాయి.
ఎంతో మంది అధికారులు మా ప్రాంతాలకు వచ్చినారు, ఎంతో మంది రాజకీయ నాయకులు మా ప్రాంతాలకు వచ్చినారు. మా ప్రాంతాలు మార్చబడలేదు, మా కుటుంబాలు మార్చబడలేదు, మా మనసులో శాంతి సమాధానాన్ని ఎవరూ నింపలేదు. ఒక రాజకీయ నాయకురాలు అన్నది ఏమన్నదంటే, ఎన్నో ప్రభుత్వాలు మారాయి కానీ ఈ ఏజెన్సీ ప్రాంతం మార్చబడలేదు. ఎన్నో ఎంతో మంది రాజకీయ నాయకులు అడుగు పెట్టడం అనేది జరిగింది కానీ ఏ కుటుంబం మార్చబడలేదు. మూర్ఖం మూర్ఖత్వంతో కూడినటువంటి ఈ ప్రాంతాలు, రాక్షసుల్లాంటి ఈ వ్యక్తి వ్యక్తులు, వ్యక్తిత్వాలు ఈరోజు కేవలం యేసుక్రీస్తుని నమ్ముకున్నటువంటి దేవుని సేవకులు వెళ్ళి దేవుని సువార్తను ప్రకటించడం వల్లనే ఈ రోజు ఈ ప్రాంతాలన్నీ కూడా మార్చబడ్డాయి. ఈ రోజు మమ్మల్ని ప్రేమగా పలకరిస్తున్నారు. మేము వెళ్ళినప్పుడు చక్కగా మమ్మల్ని అభిమానిస్తూ మాట్లాడుతున్నారు, ప్రేమగా మాట్లాడుతున్నారు, చక్కగా చల్లని మంచినీళ్ళైనా ఇచ్చి మాట్లాడుతున్నారు. కానీ ఒకప్పుడు వాళ్ళ ముందు నిలబడి మాట్లాడడానికి కూడా మాకు ధైర్యం సరిపోయేది కాదు అని చెప్పి దేవుని సేవకులకు అభినందిస్తున్నారు ఈ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రాజకీయవేత్తలందుకు అందరు కూడా. మీరు అంటున్నారు ఏజెన్సీ ప్రాంతం అంతా కూడా పాడు చేస్తున్నారు, ఇదంతా మతం మార్పిడి చేస్తున్నారు అని చెప్పేసి మీరు అంటున్నారు. కానీ వాస్తవానికి మేము మత మార్పిడి చేయట్లేదండి, మనసు మార్చుకోమని చెప్తున్నాం. మనసు మార్చుకుంటేనే తప్ప మతం మారితే ప్రయోజనం అనేది లేదు. యేసుక్రీస్తు సత్యదేవుడు, ఆయన నిజమైనటువంటి దేవుడు, ఆయన ఎప్పటికీ సజీవుడు, ఆయన సజీవులకు దేవుడు, ఆయన మోక్ష మార్గానికి తీసుకెళ్లేటటువంటి దేవుడు. ఈరోజు నువ్వు నమ్మినా నమ్మకపోయినా, నువ్వు ఎన్ని విధాలుగా కామెంట్లు పెట్టినా, ఎన్ని విధాలుగా మమ్మల్ని ఇబ్బంది పెట్టి మమ్మల్ని కృంగదీసి మమ్మల్ని వెనకకి లాగేయాలని ప్రయత్నం నువ్వు చేసినా సరే కానీ యేసుక్రీస్తు నిజమైనటువంటి దేవుడు కనుక యేసుక్రీస్తు నిజమైన దేవుడనే మేము ప్రకటిస్తాం.